కొడాలి నానిపై నిప్పులు చెరిగిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఇందుకు సంబంధించిన విషయాలన్నీ కూడా నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక అసలు విషయాలంటే ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. వైసీపీ నేతగా చలామణి అవుతున్న కొడాలి నాని మాత్రం పొద్దున్న నుంచి కనీసం నిద్రపోయే వరకు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిని అనేక మాటలతో విమర్శిస్తూనే ఉంటాడు. ఎంత ప్రతిపక్ష నాయకుడైనా కానీ అలాంటి విమర్శలు మాత్రం అసలు చేయకూడదు అంటూ ఒక పక్క నాయకులందరూ కూడా చెబుతూనే ఉంటారు. కానీ అసలు కొడాలి నాని మాత్రం ఒక్క మాట కూడా వినడు. అయితే ఇప్పుడు మాత్రం కొడాలి నాని మాట్లాడుతూ ఇలా చెప్పుకొచ్చాడు. జనసేన అధినేత పవర్ స్టార్ మా నాయకుడు అంటున్నారు, అతను ఏదో మమ్మల్ని ఉద్ధరిస్తాడు అంటున్నారు, కానీ అతను మాత్రం మిమ్మల్ని అందరినీ మోసం చేస్తూ ఉన్నాడు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ దగ్గరున్న ధనాన్ని అలాగే మంచితనాన్ని అంతా లాక్కొని తను కనీసానికి కనబడకుండా సినిమా స్పాట్కి వెళ్ళిపోతాడు అంటూ కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తారట కొడాలి నాని. అయితే మరి ఈ వ్యాఖ్యలు విన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఎంతగానో ఫైర్ అయిపోయారట. ఇన్నాళ్ళు నేను మౌనంగా ఉంటే అది నా మంచితనం అని మీరు అనుకోలేదు, అది నా అసమర్థత అనుకున్నారు, కానీ ఇప్పుడు మాత్రం నా సామర్థ్యత ఏంటో నేను మీకు చూపిస్తాను అంటూ కొడాలి నానిపై నిప్పులు చెరిగారట పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. నేను అందరి దగ్గర ధనాన్ని దోచుకునే వారినైతే ఇప్పటివరకు ఓట్లను అమ్ముకొని కొన్ని కోట్లు సంపాదించుకునే వాడిని. అది మాత్రమే కాకుండా మంచితనం అనేది సంపాదించుకుంటే వస్తుంది, కానీ అమ్ముకుంటేనో కొనుక్కుంటేనే రాదు. ఆ చిన్న విషయం అర్థం కాని వాడివి నువ్వెలా ఒక నేత అయ్యావు అంటూ ఎంతగానో కొడాలి నానిపై ఫైర్ అయినట్లుగా తెలుస్తుంది. అది మాత్రమే కాకుండా ఇంకెప్పుడు కూడా మా జనసేన పార్టీ గురించి కానీ నా గురించి కానీ అనుచిత వ్యాఖ్యలు చేస్తే దానికి పరిణామాలను ఊహించని తీరుగా ఉంటుంది అంటూ కొడాలి నానిపై స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారట జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు.